అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 12th January Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Except Kospi, most of the markets అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ సరికొత్త గరిష్ట స్థాయిల్ని టచ్ చేసి చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతోంది. గతంలో దాదాపు 3 డికేట్స్ క్రితం ఉన్న నెంబర్స్ను బ్రీచ్ చేసి న్యూ హైస్ దగ్గర as of now Nikkei trade కావడం చూస్తున్నాం. ఇక మిగిలిన మార్కెట్స్లో హాంకాంగ్, షాంఘై ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్తో ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ మార్కెట్స్లో నిన్న మనకు మేజర్ ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ అయితే వచ్చింది. దాన్ని ఆధారంగా పెద్దగా మనకి ఇంపాక్ట్ అయితే ఏం కనిపించట్లేదు. అమెరికన్ మార్కెట్స్లో ఒక ఫ్లాట్ ట్రేడింగ్ ట్రెండ్ ఇవాళ కూడా నిన్నంతా కూడా మనం అబ్జర్వ్ చేసాం. అండ్ ఆయిల్ చూస్తేనేమో బ్రెంట్ క్రూడ్ $80 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. Oil prices rise after Iran seizes oil tanker. గోల్డ్లో gold slides on brewing concerns of US rate cuts still far off. $2,040 దగ్గర గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ట్రేడ్ అవుతుంది. బిట్ కాయిన్ దాదాపు $49,000 వరకు వెళ్ళడం చూసాము. ఎందుకంటే క్రిప్టో ఈటీఎఫ్స్ కోసం డెబ్యూ చేయడానికి ఎస్ఈసి అక్కడ అనుమతి ఇచ్చిన తరుణంలో బిట్ కాయిన్ దాదాపు $49,000, దాదాపు 50,000 49,000 క్రాస్ చేసినప్పటికీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చి $46,230 దగ్గర ట్రేడ్ అవుతుంది. మిగిలిన క్రిప్టో కరెన్సీస్ లైక్ ఎథీరియం కానీ లైట్ కాయిన్ ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. US UK strike Houthi targets in Yemen in response to Red Sea attacks. So red సీలో ఇంకా ఈ యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. యుఎస్ యూకే ఈ హౌతీ టార్గెట్స్ మీద చేస్తూనే ఉన్నాయి, ఇంకా దాడులు చేస్తూనే ఉన్నాయి. S&P 500 closes little change Thursday after hotter than anticipated inflation report. So ఇక్కడ ఇన్ఫ్లేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తేనేమో మనకి అనుకున్నంత స్థాయిలో ఇన్ఫ్లేషన్ కట్టడి కాలేదు. దీంతో మార్చ్ తర్వాత యుఎస్లో వడ్డీ రేట్లు తగ్గిస్తారు అన్న అంచనా ఏదైతే ఉందో అది కొద్దిగా తప్పినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బాగా పీక్లో ఉన్నంత కాలం అక్కడ వడ్డీ రేట్లు తగ్గించే స్కోప్ దాదాపుగా లేనట్టే చెప్పుకోవాలి. ఇప్పుడున్న ఈ తరుణంలో ఇన్ఫ్లేషన్ కట్టడి కాకపోతే ఏదైతే ఫెడరల్ రిజర్వ్ అంచనాలు పెట్టుకుందో 3 సార్లు వడ్డీ రేట్లు తగ్గించాలని, అది ఫస్ట్ హాఫ్లో కాదు, ఇంకా అది డిలే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. డిలే అవుతున్న కొద్దీ మార్కెట్ దీన్ని కొద్దిగా నెగిటివ్గా తీసుకుంటుంది. స్టాక్స్ పరంగా చూస్తే నిన్న major results Infosys, TCS results ఇచ్చిన సంగతి తెలుసు. సో కొద్దిగా ఆ స్టాక్స్ మీద, ఆ సెక్టార్ మీద ఇంపాక్ట్ అయితే మనం చూడవచ్చు. ఒక ఫ్లాట్ ట్రేడింగ్ ట్రెండ్ కోసం మార్కెట్స్ సిద్ధమవుతున్నాయి. ఇన్ఫోసిస్ నెట్ ప్రాఫిట్ 7% మేర క్షీణించింది. TCS ప్రాఫిట్స్ ఒక 2% మేర పెరగడం చూస్తున్నాం. ఇవాళ HCL Tech, Wipro, HDFC Life companies తమ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. 5 పైసా క్యాపిటల్ నెట్ ప్రాఫిట్ 37% మేర పెరిగి 15.1 కోట్ల రూపాయలుగా నమోదైంది నికర లాభం. అండ్ కన్సాలిడేటెడ్ ఇన్కమ్ కూడా ఒక 20% మేర పెరగడం చూస్తున్నాం. నైకాలో లెక్స్డేల్ ఇంటర్నేషనల్ కంపెనీ తనకున్న 2.62 కోట్ల షేర్లను బ్లాక్ డీల్ ద్వారా విక్రయించబోతోంది. హెచ్జీ ఇన్ఫ్రాకు ఒక పాజిటివ్ న్యూస్, వీళ్ళు L1గా లోయెస్ట్ బిడ్డర్గా నిలిచారు by Central Railway for construction of new BG line between Dhule to Nardana. So ఈ ప్లేస్లో రైల్వే లైన్ నిర్మించడానికి L1 బిడ్డర్గా నిలిచింది HG Infra. LIC has received demand orders from Assistant Commissioner of Income Tax, Mumbai. The company said it will file an appeal before the commissioner. Bhansali Engineering కోసం ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ లభించింది ఒక వాళ్ళ రాజస్థాన్లో ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్న ప్లాంట్కి. Polycab, the company reiterated that as on date it has not received any written communication from the IT department. IT శాఖ నుంచి ఎలాంటి రిటన్ కమ్యూనికేషన్ తమకు రాలేదు అని చెప్పి Polycab చెప్తోంది. సో మరి Polycab ఏమనుకుంటుందో, లైక్ నిర్మలా సీతారామనో లేకుంటే సిబిడిటీ చీఫ్ డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కి వచ్చి నోటీస్ సర్వ్ చేస్తారనుకుంటున్నారేమో తెలియదు కానీ, బట్ సంహౌ ఎందుకంటే IT department ఎప్పుడు పేర్లు వెల్లడించేటప్పుడు లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు స్పెసిఫిక్గా క్లయింట్ నేమ్ మెన్షన్ చేయరు తమ నోటీస్లో ప్రెస్ అండ్ మీడియాకి డీటెయిల్స్ ఇచ్చినప్పుడు. సో పాలీక్యాబ్కి మేబీ ఒక 1 or 2 days డిలేలో వచ్చినప్పటికీ, సో ఇదే న్యూస్ అయితే చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇది దట్ పాలీక్యాబ్లో 1000 కోట్ల రూపాయల ఒక అవినీతికి జరిగిందని చెప్పి. సో ఇంకా దాని గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Polycab ఇప్పుడు కొనొచ్చా, కొంటే రిస్క్ ఎంత, రివార్డ్ ఎంత, అన్ని అంశాలు. UltraTech, the company has entered into share subscription and shareholders agreement to acquire 26% equity shares of Amplus Aegis. So ఇదొక అప్డేట్. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Tata Consumer set to acquire Capital Foods Organic India to pick 75% of Ching's Secret Maker at 5,100 crores and controlling stake in Fab India arm at 1,800 crores. So Tata Consumer full లెంత్లో షాపింగ్ చేస్తుంది. Tea, salt, Soulful, Himalayan water, Tata Starbucks ఇలా రకరకాల వ్యాపారాల్లో బ్రాండ్స్లో ఉన్న కంపెనీ. క్యాపిటల్ ఫుడ్స్ని అంటే Ching's Street, Jones instant noodles, soups, condiments అన్న కంపెనీలు, అలాగే ఆర్గానిక్ ఇండియాలో teas, infusions, herbal supplements, personal care ఉన్న కంపెనీలో మెజారిటీ వాటాలను కొనుగోలు చేసి సో మరింతగా తన పట్టును పెంచుకునే ప్రయత్నం చేస్తుంది Tata Consumer. సో ఫస్ట్ పేజీలో ఇది అంశాలు.
Net direct tax mop ups rises 19% to 14.7 trillion till Jan 10th. So 14,70,000 కోట్ల రూపాయల మేర నెట్ డైరెక్ట్ ట్యాక్స్ మాపప్ అయితే మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది జనవరి 10 నాటికి. అంటే బడ్జెట్ ఎస్టిమేట్స్ ఏవైతే FY24లో ఉంటాయో అందులో 81% వరకు మనం లక్ష్యాలని సాధించుకోగలిగారు. సో ఇంకా ఫెబ్ మార్చ్ ఇంకా చాలా సుదీర్ఘమైన సమయం ఉంది. బడ్జెట్ ఎస్టిమేట్స్ కంటే మెరుగైన డైరెక్ట్ ట్యాక్స్ ప్రత్యక్ష పన్ను వసూళ్లని మనం ఇండియా సాధించే అవకాశం కనిపిస్తుంది. When compared with last year 19% upside ఇది. సో డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ బాగున్నాయి, GST బాగుంది, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ బాగున్నాయి. సో ఫుల్ లెంత్లో ప్రభుత్వం దగ్గర కిటీ ఫుల్ లెంత్లో నిండే అవకాశమే ఎక్కువ ఉంది. ఇన్ఫోసిస్ నారోస్ రెవెన్యూ ఫోర్కాస్ట్. రెండు కంపెనీస్ మెట్రిక్స్ ఒకసారి చూస్తే రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో TCS 4% మేర వృద్ధి చెందింది అండ్ ఇన్ఫోసిస్ 1% మేర వృద్ధి చెందింది. ప్రాఫిట్ 11,058 crores of ప్రాఫిట్ని TCS and 6,106 crores of ప్రాఫిట్ని ఇన్ఫోసిస్ వెల్లడించింది. ఇయర్ ఆన్ ఇయర్లో చూస్తేనేమో ప్రాఫిట్ గ్రోత్ TCSకి 2% ఉంటే -7% ఇన్ఫోసిస్కి ఉంది. Head count quarter on quarter basis మీద TCSలో దాదాపు 6,000 మంది ఉద్యోగులు వెళ్ళిపోగా, 5,700 మంది ఉద్యోగులు వెళ్ళిపోగా, ఇన్ఫోసిస్లో 6,100 మంది ఉద్యోగులు వెళ్ళిపోయారు. గైడెన్స్ సాధారణంగా TCS guidance ఎవరు, ఇన్ఫోసిస్ తన గైడెన్స్ 1.5 నుంచి 2% మేర రెవెన్యూ వృద్ధి ఉండవచ్చు అని చెప్పి ఇన్ఫోసిస్ వెల్లడించింది. సో మొత్తానికి ఈ రెండు మెట్రిక్స్ ఒకసారి గమనిస్తే TCS కాస్త పర్వాలేదు, ఇన్ఫోసిస్ కాస్త నిరుత్సాహపరిచింది అన్నట్టుగానే ఈ డేటా బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగానే డిసెంబర్ మంత్ అనేది డిసెంబర్ క్వార్టర్ ఈ IT కంపెనీస్కి అంత గొప్ప సీజన్ అయితే కాదు, ఎందుకంటే ఫర్లోస్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి బిజినెస్ కూడా కాస్త తక్కువ ఉంటుంది. GST evasion worth 1.98 lakh crores detected in 2023. So 2023లో దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయల GST ఎగవేత ఉంది అని చెప్పి ఒక డేటా. సో ఈ లెక్కన ప్రభుత్వం ఫుల్ లెంత్లో ఫోకస్ చేస్తే ఈ 2 లక్షల కోట్ల రూపాయలు ఎంతో కొంత వసూలు చేయగలిగితే కిట్టీకి మరింతగా యాడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Phoenix Mills plans to set up more offices close to malls. So malls దగ్గరలో మరిన్ని మాల్స్ దగ్గర మరిన్ని ఆఫీసెస్ కన్స్ట్రక్ట్ చేయడానికి Phoenix మిల్స్ ప్రయత్నాలు చేస్తుంది. కొద్దిగా రియల్ ఎస్టేట్ స్టాక్స్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు బాగా పీక్ స్టేజ్లో ఉన్న ఈ తరుణంలో ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా రిస్కీ బెట్గా కనిపిస్తుంది. మేబీ ఏదైనా కరెక్షన్స్లో మాత్రమే, దట్టు కరెక్షన్స్లో ల్యాపప్ చేసుకున్న దీర్ఘకాలిక ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే రియల్ ఎస్టేట్ స్టాక్స్ జోలికి ప్రస్తుతం వెళ్ళడం మంచిది. EaseMyTrip surfs patriotic wave post Maldives row. So Easemytrip ఈ అవకాశాన్ని ఫుల్ లెంత్లో సొమ్ము చేసుకున్న కంపెనీ ఏదైనా ఉంది అంటే Easemytrip. Maldives ఇష్యూని సో అందరికీ వాట్సాప్ మెసేజ్లు పంపిస్తూ, సో తనకున్న దేశభక్తిని చాటుకుంటూ, సో మెల్లగా పరోక్షంగా స్టాక్ని పెంచుకుంది Easemytrip. గత 5 రోజుల కాలంలోనే స్టాక్ ఒక 17% మేర పెరగడం చూసాం. మాల్దీవ్స్ బుకింగ్ని ఆఫ్ చేస్తున్నామని, ఇండియాలో బీచెస్ అద్భుతంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా వినియోగించుకోవాలని చెప్పి మెసేజ్లు పెడుతున్నప్పటికీ బట్ ఏ స్పర్ట్ ఏదైతే ఉందో అది ఎక్కువ కాలం నిలబడే అవకాశాలు దాదాపుగా లేవు. ఎందుకంటే ఇది జస్ట్ ఇప్పుడున్న ఎమోషన్స్ని కంపెనీ క్యారీ చేసుకుంది. But somehow when reality checks in ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. సో అందువల్ల fresh investments in Easemytrip చాలా రిస్కీ తో కూడుకున్న వ్యవహారం. Polycab slides again amid rise in volume. So volumes సహా స్టాక్ అయితే పడుతుంది. వన్స్ ఈ ట్యాక్స్ ఎవేషన్ సాధారణంగా ఇండస్ట్రీ చెప్తుంది ఏంటంటే ఎలక్ట్రిక్స్ వాటిల్లో క్యాష్ కాంపోనెంట్ అనేది ఉంటుంది, అది పెద్ద బిజినెస్, పెద్ద అంత మ్యాగ్నానిమిటీతో చూడాల్సిన పనేం లేదని. బట్ అయినా కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూస్ ఇక్కడ 1000 కోట్ల రూపాయల అన్అకౌంటెడ్ ఇది సేల్స్ అండ్ 400 కోట్ల రూపాయల క్యాష్, ఇవన్నీ ఎక్కడికి దారితీస్తాయో చూడాలి. సాధారణంగా ఇలాంటి కంపెనీస్లో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కార్పొరేట్ గవర్నెన్స్ని <clears throat> ప్రధానంగా చూస్తారు. గవర్నెన్స్ సరిగా లేకపోతే ఎంత క్వాలిటీ కంపెనీ అయినా ఎంత బిజినెస్ బాగా చేసినా కూడా దాన్ని నమ్మశక్య అవకాశాలు ఉండవు. కాబట్టి <clears throat> ఇప్పుడున్న తరుణంలో కొద్దిగా ఆచితూచి వ్యవహరించాలి. US based small cap world fund sold 8,51,000 shares in the company Thursday. So అప్పుడే ఫారిన్ కంపెనీస్ అమ్ముకోవడం మొదలుపెట్టి, ఎందుకంటే స్టాక్ లో లెవెల్ నుంచి విపరీతంగా పెరిగింది కాబట్టి సో ప్రాఫిట్ బుకింగ్ అయితే కూడా చేసుకుంటాయి ఈ పాయింట్ ఆఫ్ టైంలో. సో ఫ్రెష్గా మనం వెళ్ళి తల దూర్చడం అనేది చాలా రిస్కీ పాలీక్యాబ్లో. సో లేదు మేము రిస్క్ తీసుకుంటాం అనుకుంటే సో అది ఎక్కడికి పతనమైనా కూడా మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే Polycab జోలికి వెళ్ళండి. కానీ బట్ సంహవ్ ఇది సెటిల్ డౌన్ అయిన తర్వాత వీలైతే ఒక 5 to 10% ఎక్కువ పెట్టి మనం కొన్నా పెద్ద నష్టం ఉండదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా risky. SIP accounts additions hit new high. And Vijayawada investors education meet మనం ఆల్రెడీ అనౌన్స్ చేసాము. ఫిబ్రవరి 4వ తారీఖున కార్యక్రమం జరగబోతోంది. ఉదయం 9 గంటల 9, 9:30 నుంచి సాయంత్రం 5:30, 6 దాకా ఉంటుంది. చాలా అంశాలు మనం ఇక్కడ చెప్పిన అంశాలు కేవలం కొన్ని మాత్రమే రాసాము. దీనికంటే 10 రెట్లు ఎక్కువ అంశాలు మనం అక్కడ డిస్కస్ చేసుకుంటాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ఆల్రెడీ మార్కెట్లో ఉన్న వాళ్ళకి, ఫ్రెష్గా మార్కెట్లో ఎంటర్ అయ్యే వాళ్ళకి, ఎంటర్ అయిన వాళ్ళకి, స్టూడెంట్స్కి, హౌస్ వైఫ్స్కి, ఇలా వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉపయుక్తంగా ఉండే ఎడ్యుకేషన్ మీట్ ఇది. ఖచ్చితంగా హాజరయ్యే ప్రయత్నం చేయండి. రిజిస్ట్రేషన్స్ కోసం ఈ నెంబర్లో మీరు వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పంపిస్తే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో IT leaders kick off earning season with weak numbers, budget likely to assume peak crude oil price at $85 per barrel.
Okay, price push, domestic pharma market grew by 6.8% in 23. So 2023లో domestic market దాదాపు 7% మేర వృద్ధి చెందడం ఇక్కడ చూడవచ్చు. Polycab ఆల్రెడీ డిస్కస్ చేశాం. Spicejet 2,200 కోట్ల రూపాయల మేర సమీకరించడానికి షేర్ హోల్డర్ నుంచి అనుమతి లభించింది. పిఎస్యూ స్టాక్స్ ప్రైవేట్ పీర్స్తో పోలిస్తే చాలా స్ట్రాంగ్గా గెయిన్ అవడం కూడా ఇక్కడ మనం ప్రధానంగా అబ్జర్వ్ చేయవచ్చు. And US inflation already discuss చేశాం. మ్యాంగ్లూర్ రిఫైనరీ 20% పెరిగింది. అదాని పోర్ట్స్లో కొద్ది వీక్నెస్ చూసాం. Samhi హోటల్స్ regular వాల్యూమ్స్తో పోలిస్తే 65 రెట్లు trading వాల్యూమ్స్ పెరిగాయి. స్టాక్ కూడా 10% దాకా పెరగడం చూసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.